బంగారం కొనుగోలుదారులకు షాకింగ్ న్యూస్. ఇవాళ గోల్డ్ రేట్ పెరిగింది, వెండి సైతం పెరిగింది. మంగళవారం గోల్డ్, సిల్వర్ ధరలు భారీగా తగ్గినప్పటికీ మళ్లీ ఇవాళ పెరిగాయి. ఇవాళ ఉదయం నమోదైన వివరాల ప్రకారం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై ఏడు వందల రూపాయలు పెరిగింది. అయితే అంతర్జాతీయ మార్కెట్లో మాత్రం గోల్డ్ రేటు తగ్గింది. ఔన్స్ గోల్డ్ పై పది డాలర్లు తగ్గింది. దీంతో అక్కడ ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు డాలర్ల వద్ద కొనసాగుతోంది. మరోవైపు వెండి ధర కూడా పెరిగింది. మంగళవారం కిలో వెండిపై ఐదు వేలు తగ్గగా ఇవాళ కిలో వెండిపై వెయ్యి పెరిగింది.
తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధరలు పెరిగాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఒక లక్ష పదకొండు వేల నాలుగు వందల యాభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఒక లక్ష ఇరవై ఒక వేల ఐదు వందల ఎనభైకు చేరింది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదకొండు వేల ఆరు వందలు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఒక లక్ష ఇరవై ఒక వేల ఏడు వందల ముప్పైకి చేరింది. ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఒక లక్ష పదకొండు వేల నాలుగు వందల యాభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఒక లక్ష ఇరవై ఒక వేల ఐదు వందల ఎనభైకి చేరింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధర పెరిగింది. దీంతో ఆయా నగరాల్లో కిలో వెండి ధర ఒక లక్ష అరవై ఆరు వేల వద్దకు చేరింది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు నగరాల్లో కిలో వెండి రేటు ఒక లక్ష యాభై ఒక వేల వద్ద కొనసాగుతోంది. చెన్నైలో కిలో వెండి ధర ఒక లక్ష అరవై ఆరు వేల వద్దకు చేరింది.